Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 26th October యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ pdf both English and Telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనం డైలీ current affairs యొక్క pdfను అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా మనము ఈ డైలీ current affairs రిలేటెడ్గా 10 మోడల్ బిట్స్ కూడా ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనితో పాటుగా మనకి FBO మరియు ABO exam రిలేటెడ్గా మనము ఎస్ఏ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ఈ ఎస్ఏ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రాంలో టోటల్గా 30 మోడల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను ఫ్రేమ్ చేయడం జరిగింది. ఈ 30 మోడల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను కూడా యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి అంశాన్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఢిల్లీలో క్లౌడ్ సీడింగ్ ఎక్స్పెరిమెంట్ను నిర్వహించడం జరిగింది. ఓకే, ఢిల్లీలో తాజాగా క్లౌడ్ సీడింగ్ పై ప్రయోగాత్మక పరీక్షను ఐఐటి కాన్పూర్ వాళ్ళు విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఏ ఐఐటి వాళ్ళు నిర్వహించడం జరిగింది అంటే ఐఐటి కాన్పూర్ అనేది ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఓకే, ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో మనకి ఈ క్లౌడ్ సీడింగ్లో ఏ ఐఐటి పార్టిసిపేట్ చేసింది, ఏ ఐఐటి ఈ పరీక్షను నిర్వహించింది అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఐఐటి కాన్పూర్ అనేది ఈ క్లౌడ్ సీడింగ్ పై పరీక్షలను చాలా కాలంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. అందువల్ల మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ ఐఐటి అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కేవలం ఒక ప్రయోగాత్మక పరీక్షను మాత్రమే ఐఐటి కాన్పూర్ వాళ్ళు నిర్వహించడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ను ఢిల్లీ ప్రభుత్వం సహకారంతో ఐఐటి కాన్పూర్ వాళ్ళు నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య లక్ష్యం అంటే ఈ క్లౌడ్ సీడింగ్ యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి అంటే వాయు కాలుష్యాన్ని తగ్గించడం కోసం ఈ క్లౌడ్ సీడింగ్ను తీసుకురావడం జరిగింది. ఓకే, ఢిల్లీలో ఉన్న వాయు కాలుష్యాన్ని తగ్గించడం కోసం ఈ క్లౌడ్ సీడింగ్ ఎక్స్పెరిమెంట్ను నిర్వహించడం జరుగుతుంది. పర్టికులర్గా ఇక్కడ ఈ క్లౌడ్ సీడింగ్ అంటే ఏమిటి అంటే ఈ క్లౌడ్ సీడింగ్ అనేది ఒక వెదర్ మాడిఫికేషన్ టెక్నిక్. ఈ క్లౌడ్ సీడింగ్లో న్యాచురల్గా ఉన్న ఈ వెదర్ను మాడిఫై చేసి వర్షం పడేలా చేయడం జరుగుతుంది. దీనిలో మేఘాలను కృత్రిమ న్యూక్లియై, ఐస్ న్యూక్లియైని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఓకే, మేఘాల్లో ఈ విమానాల ద్వారా మనకి ఈ ఐస్ న్యూక్లియైను ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఓకే, ఆర్టిఫిషియల్గా ఈ ఐస్ న్యూక్లియర్ను న్యాచురల్గా ఉన్న ఈ మేఘాల్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. దీని ద్వారా ఈ మేఘాలు అనేవి వర్షాన్ని లేదా మంచును కురిపించడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఈ క్లౌడ్ సీడింగ్లో ఎటువంటి మేఘాలను కూడా సృష్టించడం జరగదు. ఓకే, న్యాచురల్గా ఉన్న మేఘాలు మాత్రమే వర్షం పడేటట్లుగా ఉపయోగించడం జరుగుతుంది. కానీ కొత్త మేఘాలను ఇక్కడ సృష్టించడం జరగదు. ఈ క్లౌడ్ సీడింగ్ ద్వారా ఎటువంటి కొత్త మేఘాలు కూడా సృష్టించడం జరగదు. కేవలం న్యాచురల్గా ఉన్న మేఘాల ద్వారానే వర్షాన్ని సృష్టించడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ మేఘాలను సృష్టించడం మరియు ఈ వర్షాలను కల్పించడం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, ఇది ఎలా వర్క్ చేస్తుంది, ఇందులో ఏ ఏ కెమికల్స్ ఉన్నాయి అని అంటే మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఈ కెమికల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ క్లౌడ్ సీడింగ్లో ముఖ్యంగా silver iodide, potassium iodide, dry ice CO2, SO2 వంటి కెమికల్స్ను ఈ క్లౌడ్ సీడింగ్లో ఉపయోగించడం జరుగుతుంది. ఓకే, ఈ క్లౌడ్ సీడింగ్స్లో ఏ ఏ కెమికల్స్ను ఉపయోగించడం జరుగుతుంది అంటే silver iodide, potassium iodide, dry ice, SO2 వంటి కెమికల్స్ను ఉపయోగించడం జరుగుతుంది. ఎందుకోసం ఈ క్లౌడ్ సీడింగ్ను తీసుకురావడం జరుగుతుంది అంటే ముఖ్యంగా వర్షాభావం ఉన్న ప్రాంతాల్లో ఈ కృత్రిమ వర్షాన్ని సృష్టించవచ్చు. మరియు అధికంగా పొల్యూషన్ ఉన్న ఈ ఢిల్లీ వంటి ప్రాంతాల్లో ఈ క్లౌడ్ సీడింగ్ ద్వారా వర్షాన్ని సృష్టించి ఈ పొల్యూషన్ని తగ్గించవచ్చు. మరియు అటవీ అగ్నులు, వాయు కాలుష్యం నియంత్రణకు ఇది ఉపయోగపడడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ క్లౌడ్ సీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. తొలిసారిగా దీన్ని ఎప్పుడు డెమోన్స్ట్రేట్ చేయడం జరిగింది అంటే 1946లో అమెరికన్ శాస్త్రవేత్త ఈ క్లౌడ్ సీడింగ్ను డెమోన్స్ట్రేటెడ్గా చేయడం జరిగింది. ఓకే, తొలిసారిగా ఎప్పుడు అంటే 1946లో అమెరికన్ కెమిస్ట్రీ శాస్త్రవేత్త దీనిని డెమోన్స్ట్రేట్ చేయడం జరిగింది. కానీ దీనిలో ఉన్న కొన్ని ఛాలెంజెస్ మనం అబ్జర్వ్ చేస్తే ఇది 100% గ్యారంటీ కాదు. ఓకే, ఈ క్లౌడ్ సీడింగ్ ద్వారా 100కు 100% మనం వర్షాన్ని సృష్టించలేం. ఎందుకంటే కేవలం ఇక్కడ న్యాచురల్గా ఉన్న మేఘాల్లోనే ఈ కెమికల్స్ను ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది, కానీ డైరెక్ట్గా వర్షాన్ని అనేది సృష్టించడం జరగదు. అందువల్ల దీనితో మనం 100% గ్యారంటీని ఇవ్వలేం. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న టెక్నిక్. అందువల్ల దీన్ని రెగ్యులర్గా అతి కంటిన్యూస్గా దీన్ని ఉపయోగించలేం. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఈ ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్గా ఇంపార్టెంట్ రిపోర్ట్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా ప్రపంచ వాయు స్థితి నివేదికను వెలువడడం జరిగింది. యునైటెడ్ స్టేట్స్లోని హెల్త్ ఎఫెక్ట్స్ ఇన్స్టిట్యూట్ మరియు Institute for Health Metrics and Evaluation సంస్థ వాళ్ళు ఈ రిపోర్ట్ను విడుదల చేయడం జరిగింది. ఓకే, ఏ సంస్థ ఈ ప్రపంచ వాయు స్థితి నివేదికను విడుదల చేశాయి అంటే మనకి హెల్త్ ఎఫెక్ట్ ఇన్స్టిట్యూట్ మరియు Institute for Health Metrics and Evaluation వాళ్ళు ఈ రిపోర్ట్ను విడుదల చేయడం జరిగింది. ఓకే, ఈ రిపోర్ట్ను the state of global air, ఈ రిపోర్ట్ను the state of global air SOGA అనే పేరుతో విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో ఈ రిపోర్ట్లో మనం అబ్జర్వ్ చేస్తే 2023లో సుమారు 2 మిలియన్ల మరణాలు అనేవి వాయు కాలుష్యంతో జరిగాయని పేర్కొనడం జరిగింది. కేవలం వాయు కాలుష్యం ద్వారా 2 మిలియన్ల మరణాలు అనేవి 2023లో సంభవించడం జరిగింది. ఇది 2000 నుంచి 43% పెరగడం జరిగింది. 2000 సంవత్సరం నుంచి ఇది 43% ఈ వాయు కాలుష్యం ద్వారా మరణాలు అనేవి పెరగడం జరిగింది. ఓజోన్ కాలుష్యాన్ని పర్టికులర్గా మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే భారతదేశం ఓజోన్ కాలుష్యానికి అత్యధికంగా గురవడం జరుగుతుంది. 75% జనాభా WHO పరిమితుల కంటే ఈ పర్టికులర్ మ్యాటర్ 2.5కి గురవడం జరుగుతుంది. ఓకే, భారతదేశంలో పర్టికులర్గా ఈ PM matter 2.5కి 75% జనాభా గురి అవ్వడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఈ రిపోర్ట్ను ఏ సంస్థ విడుదల చేసింది అంటే హెల్త్ ఎఫెక్ట్ ఇన్స్టిట్యూట్ మరియు Institute for Health Metrics and Evaluation వాళ్ళు ఈ రిపోర్ట్ను విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ రిపోర్ట్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా UNEP United Nation Environment Programme వాళ్ళు దాని అంతర్జాతీయ మీథేన్ ఉద్గారాల అబ్జర్వేటరీ ప్రచురణ యొక్క 5th ఎడిషన్ను విడుదల చేయడం జరిగింది. ఓకే, మీథేన్ ఉద్గారాల గురించి 5th ఎడిషన్ను An eye on methane అనే పేరుతో ఈ రిపోర్ట్ను విడుదల చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ను ఎవరు విడుదల చేయడం జరిగింది అంటే UNEP, United Nation Environment Programme వాళ్ళు విడుదల చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ను An Eye on Methane from Measurement to Momentum అనే పేరుతో విడుదల చేయడం జరిగింది. ఈ రిపోర్ట్లో ఉన్న ముఖ్య డేటాను మనం అబ్జర్వ్ చేస్తే కార్బన్ డైఆక్సైడ్ తర్వాత CO2 తర్వాత వాతావరణ మార్పులకు అతి పెద్ద చోదక శక్తిగా ఈ మీథేన్ అనేది ఉండడం జరిగింది. ఓకే, కార్బన్ డైఆక్సైడ్ తర్వాత ఈ మీథేన్ అనేది అతి పెద్ద చోదక శక్తిగా ఉండడం జరుగుతుంది. ఇది గ్రహం వేడెక్కడంలో మూడింట ఒక వంతుకు బాధ్యత వహించడం జరుగుతుంది. ఈ మీథేన్ అనేది గ్రహం వేడెక్కడంలో అతి కీలక పాత్ర వహించడం జరుగుతుంది. పర్టికులర్గా మనము ఈ మీథేన్ అనేది ఎంతకాలం దీని యొక్క లైఫ్ స్పాన్ అబ్జర్వ్ చేస్తే ఇది కేవలం 7 నుండి 12 సంవత్సరాలు మాత్రమే ఎన్వైర్న్మెంట్లో ఉండడం జరుగుతుంది. ఇది అతి తక్కువ కాలం 7 నుంచి 12 సంవత్సరాలు మాత్రమే ఉండడం జరుగుతుంది. కానీ ఒకవేళ మీథేన్ అనేది 20 సంవత్సరాలు ఎన్వైర్న్మెంట్లో ఉండినట్లయితే అది CO2 కంటే 80 రెట్లు ఎక్కువ శక్తివంతంగా ఉండడం జరుగుతుంది. ఓకే, అది CO2 కంటే 80 రెట్లు ఎక్కువ శక్తివంతంగా ఉండడం జరుగుతుంది if methane అనేది 20 సంవత్సరాలు ఎన్వైర్న్మెంట్లో ఉండినట్లయితే. కానీ అది జీవితకాలం అనేది కేవలం 7 నుంచి 12 సంవత్సరాలు మాత్రమే ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనం ప్రధాన వనరులుగా అబ్జర్వ్ చేస్తే మీథేన్ ఉద్గారాల్లో దాదాపు 60% మానవ కార్యకలాపాల వల్ల సంభవించడం జరుగుతుంది. ఈ మీథేన్ ఉద్గారాల్లో దాదాపు 60% మానవ కార్యకలాపాల వల్లే ఉద్భవించడం జరుగుతుంది. సహజ వనరులుగా మనం అబ్జర్వ్ చేస్తే 40% సహజ ప్రక్రియ ద్వారానే ఇది ఉద్గారించడం జరుగుతుంది. ముఖ్యంగా తడి భూములు అతి పెద్ద వనరులుగా ఉండడం జరుగుతుంది. ఓకే, మీథేన్ ఎమిషన్లో తడి భూములు అనేవి కీలకంగా ఉండడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఏమిటి ఇంపార్టెంట్ అంటే ఈ మీథేన్ రిపోర్ట్ను ఎవరు విడుదల చేయడం జరిగింది అంటే యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ వాళ్ళు An Eye on Methane from Measurement to Momentum అనే పేరుతో ఈ రిపోర్ట్ను విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా ప్రాజెక్ట్ అరుణాక్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. అరుణాచల్ ప్రదేశ్లోని నహర్గలగున్ బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్కు చెందిన ప్రాజెక్ట్ అరుణాంక్ అనేది 18వ వార్షికోత్సవం అనేది ఇటీవల జరుపుకోవడం జరిగింది. ఓకే, తాజాగా ఈ BRO border roads ఆర్గనైజేషన్కు చెందిన ఈ ప్రాజెక్ట్ అరుణాంక్ అనేది 18వ వార్షికోత్సవం అనేది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అందువల్ల ఇది వార్తల్లో నిలవడం జరిగింది. ఏ సంస్థ దీన్ని తీసుకురావడం జరిగింది అంటే బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్. దీన్ని ఎప్పుడు స్థాపించారు అంటే 2008లో దీన్ని స్థాపించడం జరిగింది. ముఖ్యంగా అరుణాచల్ ప్రదేశ్లోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఈ ప్రాజెక్ట్ అరుణాంకను తీసుకురావడం జరిగింది. ఈ ప్రాజెక్టులో భాగంగా అరౌండ్ 696 కిలోమీటర్లకు పైగా రోడ్లను నిర్మించడం జరిగింది.
1 కిలోమీటర్కు పైగా ప్రధాన వంతెనను నిర్మించడం జరిగింది. దీనితో పాటుగా 278 కిలోమీటర్ల హపోలి సర్లీ హురి రహదారి బ్లాక్ ట్యాపింగ్ అంటే ట్రూప్స్ మొబిలిటీకి చాలా కీలకమైన రోడ్ను ఈ BRO వాళ్ళు నిర్మించడం జరిగింది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో పర్టికులర్గా ఏమిటి ఇంపార్టెంట్ అంటే ఇక్కడ ఈ ప్రాజెక్ట్ అరుణాంక్ అనేది ఏ రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం తీసుకురావడం జరిగింది అంటే అరుణాచల్ ప్రదేశ్లోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో భాగంగా ఈ ప్రాజెక్ట్ అరుణాంకాను తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా గ్లోబల్ పీస్ ప్రేయర్స్ ఫెస్టివల్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, ఇది నవంబర్ 4th నుంచి 17th వరకు భూటాన్ క్యాపిటల్ అయిన థింపులో ఈ ఫెస్టివల్ను భూటాన్ ప్రభుత్వం అనేది తీసుకురావడం జరిగింది. ఈ ఫెస్టివల్ నేమ్ ఏమిటి అంటే గ్లోబల్ పీస్ ప్రేయర్ ఫెస్టివల్. ఎక్కడ జరగబోతుంది అంటే ఇది భూటాన్ క్యాపిటల్ అయిన థింపులో ఇది జరగబోతుంది. భూటాన్ రాజధాని థింపులో వరల్డ్ పీస్ ప్రేయర్స్ ఫెస్టివల్ 2025 గాను నవంబర్ 4 నుంచి 19 వరకు ఇది నిర్వహించబడడం జరుగుతుంది. ప్రపంచ శాంతికి అంకితమైన 2 వారాలు బౌద్ధ ఆధ్యాత్మిక సమావేశంగా ఇది గుర్తింపు పొందడం జరిగింది. ఈ భూటాన్ అనేది దీన్ని శాంతి, కరుణ, సామూహిక శ్రేయస్సు అనే సందేశాన్ని ప్రపంచానికి పంపుటకు ఈ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వరల్డ్ పీస్ ప్రేయర్ ఫెస్టివల్ అనేది ఎక్కడ జరగబోతుంది అంటే భూటాన్ రాజధాని థింపులో ఈ వరల్డ్ పీస్ ఫెస్టివల్ అనేది జరగబోతుంది. ఈ ఫెస్టివల్కు రిలేటెడ్గా భూటాన్ ప్రధాని షెరింగ్ టోబ్గే గారు శాంతి, కరుణ మరియు అవగాహన కోసం ప్రపంచానికి ఇంతకంటే ఎక్కువ అవసరం ఎప్పుడూ లేదు అని వ్యాఖ్యానించడం జరిగింది. ఓకే, శాంతి, కరుణ మరియు అవగాహన కోసం ప్రపంచానికి ఈ సమయం కంటే ఎక్కువ అవసరం ఎప్పుడూ లేదు అని తాజాగా వ్యాఖ్యానించడం జరిగింది. ఇక్కడ ఈ వరల్డ్ పీస్ ప్రేయర్ ఫెస్టివల్ అనేది ఎక్కడ జరగబోతుంది అంటే భూటాన్ క్యాపిటల్ అయిన థింపులో జరగబోతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా విజ్ఞాన్ రత్న అవార్డ్స్ను ఇవ్వడం జరిగింది. దేశంలోనే అత్యున్నత వైజ్ఞానిక పురస్కారం, సైన్స్ అండ్ టెక్నాలజీలో అత్యున్నత అవార్డు అయిన విజ్ఞాన్ రత్న అవార్డును ప్రముఖ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త అయిన ప్రొఫెసర్ జయంతి నార్లికర్ గారికి మరణానంతరం ఎంపిక చేయడం జరిగింది. ఓకే, 2025 గాను ఈ విజ్ఞాన్ రత్న అవార్డును ఎవరికి ఇవ్వడం జరిగింది అంటే ప్రొఫెసర్ జయంత్ నార్లీకర్ గారికి ఇవ్వడం జరిగింది. 86 వయసులో మే 20వ తేదీన ఇతను మరణించడం జరిగింది. ఇతనికి మరణానంతరం ఈ విజ్ఞాన్ రత్న అవార్డును ఇవ్వడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ విజ్ఞాన్ రత్న అవార్డు 2025 గాను ఎవరు గెలుపొందడం జరిగింది అంటే జయంత్ నార్లికర్ గారు గెలుపొందడం జరిగింది. యాక్చువల్గా మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ విజ్ఞాన్ రత్న అవార్డ్స్ను మనకి 2023లో ప్రదానం చేయడం స్టార్ట్ చేశారు. ఓకే, మొదటి అవార్డును 2024లో ఇవ్వడం జరిగింది. ఈ మొదటి అవార్డును 2024 గాను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే గోవిందరాజన్ పద్మనాభన్ గారు గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఈ 2025 గాను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే జయంత్ నార్లికర్ గారు గెలుచుకోవడం జరిగింది. ఈ అవార్డును 2023 నుంచి ప్రదానం చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి పర్టికులర్గా ఈ జయంత్ నార్లికర్ గారిని అబ్జర్వ్ చేస్తే ఇతను బ్రిటిష్ ఖగోళ శాస్త్రవేత్తతో ఫ్రెడ్ హోయల్తో కలిసి స్టడీ స్టేట్ థియరీని ప్రతిపాదించడం జరిగింది. ఓకే, ఇతను స్టడీ స్టేట్ థియరీని ప్రతిపాదించడం జరిగింది. ఇక్కడ ఈ స్టడీ స్టేట్ థియరీని ఎవరు ప్రతిపాదించారు అంటే మనకి ప్రొఫెసర్ జయంతి నార్లికర్ గారు ప్రతిపాదించడం జరిగింది. 2025 గాను ఈ విజ్ఞాన రత్న అవార్డును గెలుపొందడం జరిగింది. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి రిలేటెడ్గా ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ అవార్డును అబ్జర్వ్ చేస్తే తాజాగా శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డును ఇవ్వడం జరిగింది. 2025 గాను ఈ శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డును ఎవరు గెలుపొందడం జరిగింది అంటే దివ్యేందు దాస్ గారు గెలుపొందడం జరిగింది. ఓకే, ఈ అవార్డుకు ఎవరు ఎంపిక అవ్వడం జరిగింది అంటే దివ్యేందు దాస్ గారు ఎంపిక అవ్వడం జరిగింది. ఇతను కోల్కతాలోని Indian Institute of Science Education and రీసెర్చ్లో రసాయన శాస్త్ర విభాగంలో ఈ శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డును గెలుపొందడం జరిగింది. ఓకే, రసాయన శాస్త్ర విభాగంలో ఈ శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డును ఎవరు గెలుపొందడం జరిగింది అంటే దివ్యేందు దాస్ గారు గెలుపొందడం జరిగింది. జీవం వంటి పదార్థాలకు కృత్రిమంగా సృష్టించడం ఎలా పరిశోధనలో ఇతను కీలక పాత్ర పోషించడం జరిగింది. ఓకే, జీవం వంటి పదార్థాలను కృత్రిమంగా సృష్టించడం ఎలా అనే పరిశోధనలకు గాను ఇతను చాలా కీలకమైన పాత్రను పోషించడం జరిగింది. 2025 గాను ఈ శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డును ఎవరు గెలుపొందడం జరిగింది అంటే దివ్యేందు దాస్ గారు గెలుపొందడం జరిగింది. పర్టికులర్గా ఇక్కడ ఈ శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డును అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎప్పుడు స్థాపించడం జరిగింది అంటే 1958లో స్థాపించడం జరిగింది. అంటే ఈ 1958 నుంచి ఈ అవార్డ్స్ను ఇవ్వడం జరుగుతుంది. సిఎస్ఐఆర్ వాళ్ళు ఈ అవార్డును ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సిఎస్ఐఆర్ వాళ్ళు ఈ అవార్డును 1958 నుంచి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని మనం అబ్జర్వ్ చేస్తే మాజీ రాష్ట్రపతి అయిన కేఆర్ నారాయణ్ విగ్రహాన్ని తాజాగా భారతదేశం యొక్క ప్రస్తుత రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారు కేరళ రాజ్భవన్ ప్రాంగణంలో విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కేఆర్ నారాయణ విగ్రహాన్ని కేరళ రాజ్భవన్ ప్రాంగణంలో తాజాగా భారత రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారు ఆవిష్కరించడం జరిగింది. ఓకే, ఈ విగ్రహాన్ని ఎక్కడ ఆవిష్కరించడం జరిగింది అంటే కేరళ రాజ్భవన్లో ఆవిష్కరించడం జరిగింది. ఎవరు ఆవిష్కరించారు అంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఆవిష్కరించడం జరిగింది. ఎవరు విగ్రహాన్ని అంటే పర్టికులర్గా భారత మాజీ రాష్ట్రపతి అయిన కేఆర్ నారాయణ విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. ఈ కేఆర్ నారాయణ గురించి మనం పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే ఇతను భారతదేశం యొక్క తొలి దళిత రాష్ట్రపతిగా నిలవడం జరిగింది. ఓకే, ఇతను భారతదేశానికి తొలి దళిత రాష్ట్రపతిగా నిలవడం జరిగింది. 1997 నుంచి 2002 వరకు ఇతను భారతదేశానికి రాష్ట్రపతిగా వ్యవహరించడం జరిగింది. ఇతను భారతదేశానికి 10వ రాష్ట్రపతిగా ఉండడం జరిగింది. ఓకే, ఈ రాష్ట్రపతి పదవి కంటే ముందుగా ఇతను వైస్ ప్రెసిడెంట్గా ఉపరాష్ట్రపతి పదవిని కూడా అధిరోహించడం జరిగింది. అది 1992 నుంచి 1997 వరకు ఈ ఉపరాష్ట్రపతి పదవి బాధ్యతలను స్వీకరించడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఈ విగ్రహాన్ని ఎక్కడ ఆవిష్కరించడం జరిగింది అంటే కేరళ రాజ్భవన్ ప్రాంగణంలో భారత రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారు ఆవిష్కరించడం జరిగింది. ఇతని యొక్క ఫుల్ నేమ్ ఏమిటి అంటే కొచేరిల్ రామన్ నారాయణ గారు. ఇతను భారతదేశానికి 10వ రాష్ట్రపతి. ఎప్పటి నుంచి అంటే 1997 నుంచి 2002 వరకు 10వ రాష్ట్రపతిగా ఇతను పదవును నిర్వహించడం జరిగింది. ఇతని యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఇతను భారతదేశం యొక్క తొలి దళిత రాష్ట్రపతిగా నిలవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఐర్లాండ్ అధ్యక్ష ఎన్నికల్లో క్యాథరిన్ కన్నోలీ గారు ఘన విజయం సాధించడం జరిగింది. ఐర్లాండ్లో జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో వామపక్ష స్వతంత్ర నాయకురాలైన క్యాథరిన్ కన్నోలీ గారు ఏకపక్ష విజయం సాధించడం జరిగింది. ఓకే, ఇప్పుడు ఐర్లాండ్ అధ్యక్షుడిగా ఎవరు ఉండడం జరిగింది అంటే క్యాథరిన్ కన్నోలీ. సిన్ ఫెయిన్తో పాటు ఇతర వామపక్ష పార్టీల మద్దతుతో ఆమె విజయం మరింత బలపడడం జరిగింది. Centre right party Fine Gael అభ్యర్థి అయిన హెదర్ హెంప్రీస్ ఘోరమైన ఓటమిని ఎదుర్కొనడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ ఐర్లాండ్కు అధ్యక్ష ఎన్నికల్లో ఎవరు గెలుపొందడం జరిగింది అంటే క్యాథరిన్ కన్నోలీ గారు గెలుపొందడం జరిగింది. ఓకే, అవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నా. Thank you for watching.